అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఎన్నికలకు ముందే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చిందండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు 1,00,000 రూపాయల వరకు రుణమాఫీని చేసే విధంగా కూడా ఏర్పాట్లు అయితే చేస్తున్నట్లు ఇప్పటికే ఆర్థిక నిపుణులతో అలాగే మనకు వ్యవసాయ అధికారులతో కూడా చర్చలు అయితే జరుపుతున్నామని ఏపీ వ్యవసాయ శాఖ అయితే తెలియజేసింది. అలాగే ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి గతంలో మనకు 1,00,000 రూపాయల వరకు కూడా రుణాలు తీసుకున్నారో వారందరికీ కూడా ఇప్పుడు ఎన్నికల కంటే ముందే 1,00,000 రూపాయల రుణమాఫీ చేయాలని నిర్ణయం తీసుకున్నట్లు కూడా చెప్పడం అయితే జరిగింది. ఇక మరిన్ని వివరాలు తెలుసుకునే ముందు వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో అలాగే ఇప్పుడు కానీ గతంలో కానీ మనకు 1,00,000 రూపాయల వరకు కూడా రుణాలు తీసుకున్నారో వారందరికీ కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు 1,00,000 రూపాయల వరకు కూడా రుణాలు మాఫీ చేసే విధంగా కూడా ఏర్పాట్లు అయితే చేసిందనమాట. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు ఎవరైతే మనకు ఎన్నికలు అయితే రాబోతున్నాయన్నమాట మన ఆంధ్రప్రదేశ్లో మరొక 2 నెలల్లో, ఈ 2 నెలల కంటే ముందే ఎవరైతే మనకు లోన్లు తీసుకున్నారంటే క్రాప్ లోన్లు తీసుకున్నారో వారందరికీ కూడా రుణమాఫీ చేయాలని నిర్ణయం తీసుకున్నట్లు కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే వెల్లడించింది. ఇక వారందరికీ కూడా రుణమాఫీ చేసే విధంగా కూడా ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంకు ఖాతాలు అలాగే మీరు సక్రమంగా లోన్లు చెల్లిస్తున్నారా లేదనేది ఒకసారి చూసుకోండి. మీకు రైతు రుణమాఫీ కింద 1,00,000 రూపాయల వరకు కూడా రుణాలను మాఫీ చేసే విధంగా కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుంది, చర్యలు అయితే తీసుకుంటుంది. ఇది మనకు రైతు రుణమాఫీకి సంబంధించి తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.